ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితమైన వ్యక్తి నిరంజన్ బిఎస్ గారు. ఎన్నెన్నో జన్మల బంధంతో తెలుగు ప్రేక్షకుల హృదయాన్ని కొల్లగొట్టేశారు. నిరంజన్ బిఎస్ కాకంటే యష్గానే ప్రేక్షకులందరికీ చాలా చేరువయ్యారు. అంతేకాకుండా యష్ క్యారెక్టర్ తర్వాత సత్యభామ సీరియల్లో క్రిష్గా కూడా ఇప్పుడు చాలా బాగా అలరిస్తున్నారు. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో క్లాస్ లుక్లో కనబడితే సత్యభామ సీరియల్లో ఫుల్ మాస్ లుక్లో కనబడతారు. ఏ క్యారెక్టర్ అయినా సరే నటుడు చేయగలగడం గొప్ప. ప్రతి క్యారెక్టర్ని కూడా చేస్తేనే వాళ్ళలో ఉన్న టాలెంట్ అనేది బయటపడుతుంది. సో ఆ కారణంగా అలా చూస్తే కనుక నిరంజన్ బిఎస్ గారు ఒక మంచి క్యారెక్టర్స్నే ఎన్నుకుని ప్రతి సీరియల్లో కూడా తనను తాను మరింత మాడిఫై చేసుకుంటూ వస్తున్నారన్న విషయం అయితే అర్థమైంది. అయితే నిన్న జ్యోతే నన్న కథే అనే సీరియల్ ఈ రోజు నుంచి స్టార్ సువర్ణ ఛానల్లో టెలికాస్ట్ అవబోతుంది. ఇప్పుడు 7 అయింది. ఒక 1 అవర్లో నిన్న జ్యోతే నన్న కథే సీరియల్ స్టార్ట్ అవుతుంది అంటూ నిరంజన్ బిఎస్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ సీరియల్ గురించి, ప్రోమో గురించి చెబుతూ, ఆ సీరియల్ టైటిల్ గురించి అవన్నీ డీటెయిల్స్ చెప్తూ ఎక్కువ 1 అవర్లో మీ ముందుకు రాబోతుంది అంటూ 3 అవర్స్ బ్యాక్ ఆల్రెడీ 3 అవర్స్ తర్వాత వస్తుందంటూ ఆయన పెట్టడం జరిగింది.
సో.
నిరంజన్ బిఎస్ గారిని సత్యభామ సీరియల్లో తెలుగులోను, అదేవిధంగా నిన్న జ్యోతే నన్న కదే అనే సీరియల్తో కన్నడలోనూ కూడా స్టార్ సువర్ణ ఛానల్లో ఆయన అభిమానులు వాళ్ళ ఫ్యాన్స్ చూస్తారన్న ఉద్దేశంతో వాళ్ళకి అప్డేట్ ఇవ్వడం కోసమే ఈ వీడియో కూడా చేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.